ఇప్పుడు రజనీ Rajinikanth గారు, మాకు చాలా స్పష్టంగా ఐడియా ఉంది, పల్సు పబ్లిక్ పల్స్ తెలుసు, మా సర్వేలు చెప్తున్నాయి. మేము ఖచ్చితంగా పదిహేడుకి పదిహేడు గెలవాలని మా యొక్క వ్యూహం వేశాము. ఆ రకంగా రేపటి నుంచి మా బస్సు యాత్రలు ప్రారంభమవుతున్నాయి.
ఏ ఓల్డ్ సిటీ కూడానా?
రెండో విషయం.
అసద్ సీటు కూడానా?
మూడో విషయం, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ
అసద్ సీటు కూడానా?
అంతే ఇక,
వాళ్ళ ఏంటండి
అసద్ అసద్ సీటు కూడా మీకు వచ్చేస్తుంది అంటారు.
ఏంటండి
అసదుద్దీన్ ఓవైసీ సీటు కూడా మీరు.
అంతే ఇక వాళ్ళు గెలుస్తారు అంటుంది.
అరే ఆయన ఆయన పెద్ద ఇదా అండి?
అసదుద్దీన్ కూడా మీరే గెలుస్తారు అంటుండు.
ఇప్పుడు ఆయనని బతికిచ్చింది, ఆయన్ని కాపాడుతుంది ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ వాళ్ళే. అసదుద్దీన్ని అక్బరుద్దీన్ని గెలిపిస్తుంది ప్రతిసారి కాంగ్రెస్ బీఆర్ఎస్ఏ.
టీఆర్ఎస్ పార్టీ మీరు మీరు టీఆర్ఎస్ పార్టీ అన్నా. అరే పదేళ్ళు పడ్డానికి మేము లే పదేళ్ళు అధికారం లేం కదా, మేము మీరేది కాపాడినాం, మీరే కాపాడిర్రు.
వీళ్ళే గెలిపిస్తున్నారు, కుమ్ముక్కై రాజకీయం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈరోజు నేను అదే చెప్తున్నా Rajinikanth గారు, కొత్తగా ఈ రాష్ట్రానికి ఒక ఇన్ఛార్జ్ వస్తే ఆ ఇన్ఛార్జికి మెర్సిడీస్ బెంజ్ కారు ఢిల్లీలో అప్పగించింది ఎవరు? నేను చెప్తా, డేట్ కూడా చెప్తా, ఎవరు డబ్బులు కట్టారో కూడా చెప్తా, ఏ రకంగా తాళం చెవులు ఇచ్చారో కూడా చెప్తా, ఎప్పుడు
మెర్సిడెస్ బెంజ్ కారా? ఏం ఆరోపణలు అన్నా, మెర్సిడెస్
ఏంటిది
ఇచ్చారో కూడా చెప్తా.
బెంజ్ కారు ఇస్తామన్నా
అరే
ఏంటిది
మీ లెక్క
కాంగ్రెస్ పార్టీకి అలవాటు అండి ఇవన్నీ, కాంగ్రెస్ పార్టీకి అలవాటు.
ఏంటిది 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 ఏంటిది? నాకు అర్థం కాలే, మళ్ళీ
ఏమో మరి ఆయన కొత్త
కొత్త కొత్త
చెప్పండి.
మెర్సిడెస్ బెంజ్ అంటే ఎవరికో.
మెర్సిడీస్ బెంజ్ కారు మన ప్రియ ప్రియరంజన్ దాస్ మున్షి భార్యకి, ప్రియరంజన్ దాస్ మున్షి
ఎవరికి? దీపాదాస్ మున్షి కొత్తగా ఇన్ఛార్జ్ వచ్చారు, ఆమెకు వచ్చిందా?
అరే ఎంత నిరా నిరాడంబరాలు ఆమె.
భార్యకి మన రాష్ట్ర ఇన్ఛార్జికి ఆమె రాగానే రాగానే మొదటి వారంలోనే మెర్సిడీస్ బెంజ్ కారు ఇచ్చింది ఎవరో
ఇంకా దీపాదాస్ మున్షి మీద ఆరోపణ చేస్తే ఏమన్నా ఉందా అన్న? నిరాడంబరాలు ఆమె
ఎవరిచ్చారు?
తెలుసు మాకు.
ఎవరిచ్చారు?
ఆమెకు ఎవరు బుక్ చేసి ఇచ్చారో కూడా తెలుసు,
అన్న. The the
ఎవరిచ్చారు?
తాళం చెవులు ఎవరు ఇచ్చారో కూడా తెలుసు.
the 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 ఈ మాట మీద మీరు స్టాండ్
వాస్తవం ఇవన్నీ కాంగ్రెస్లో సీట్లు కాపాడుకోవటం కొరకు, సీట్లు కాపాడుకోవటం కొరకు, పోస్టులు తెచ్చుకోవటం కొరకు ఆ రకంగా చేయటం
ఆది శ్రీనివాస్.
వేస్తుండ్రు.
కాంగ్రెస్ సంస్కృతి. కాబట్టి ఒక్కొక్కరు వీడిపోతా ఉన్నారు, ఒక్కొక్కరు వెళ్ళిపోతా ఉన్నారు,
దీపాదాస్ మున్షి గారు నిరాడంబరాలు, పేదల కోసం పోరాడినరు. వాళ్ళ
ఏంటి ఏంటి
ఒక్కొక్కరు కాంగ్రెస్
భర్త గారు కూడా
ఏంటి
పార్టీని వదులుతా
ఎంత పేదల
ఆది శ్రీనివాస్ గారు, come on answer
ఉన్నారు.
కోసం పోరాటం చేసిన
quick quick.
Telangana కథ కూడా మొదలైంది, తెలంగాణ కథ కూడా మొదలైంది.
మహనీయుడు. అలాంటి కుటుంబం మీద మీరు నిరాధార ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు. మీ నోటికి వచ్చినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదన్న. దీపాదాస్ మున్షి గురించి మీరు చాలా తక్కువ తెలుసుకుంటుర్రు. ఆమె చాలా చాలా పేదరి పేదలంటే ప్రేమ. ఆమె పేదల కోసం పనిచేసేటువంటి దీపాదాస్ మున్షి ఎంత నిరాడంబరాలు తెలుసా మీకు?
అరే ఆమె ప్రియరంజన్ దాస్ మున్షి భార్య ఆమె, నాకు కూడా తెలుసు.
అలా అలా హస్బెండ్ ఎంత ఎన్ని కార్యక్రమాలలో ఈ దేశంలో ఉన్నటువంటి కార్యక్రమాల్లో పేదలకు ఉపయోగపడే పథకాలు తీసుకొచ్చిందో తెలుసా?
ప్రియరంజన్ దాస్ మున్షి భార్య ఆమె.
అలాంటి ఆమె మీద మీరు ఒక మహిళ మీద, మహిళను చూడకూడదు కూడా మీరు ఇష్టానుసారంగా మాట్లాడమైన మాటలు వెనక్కి తీసుకోండి.
అరే మీరు మహిళనండి ఏమన్నానండి, ఆ చాలా స్పష్టంగా కొత్త మెర్సిడీస్ బెంజ్ కారు ఎవరిచ్చారు?
ఇది నూటికి నూరు రూపాయలు తప్పు, ఇది కరెక్ట్ కాదు. ఆమె మీరు కరెక్ట్ కాదన్న ప్రభాకర్, మీరు ఏదైనా మీ నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఎట్లన్నా? మీ నోటికి వచ్చినట్లు మాట్లాడన్నా ఆమె సేవ చేయడానికి వచ్చింది, మేము కూడా ఆరోపణ చేయగలుగుతాం మీ మీద.
కొత్త మెర్సిడీస్ బెంజ్ కారు ఎవరిచ్చారు?
ఈరోజు నరేంద్ర మోడీ గారు ఒకటే ఫోటో షూట్ పోయినట్టు పోతున్నారు ప్రతి ప్రోగ్రాంకి చెప్పిన చెప్పగలుగుతాము. ఈరోజు ఆయన కూడా అనేక కార్యక్రమాలలో వన్ సైడు ఉన్న.
అరే ఎవరిని నువ్వు ఎన్ని చేసినా ఎన్ని చేసినా వేస్ట్. చాలా స్పష్టంగా అందుకనే ఇన్ఛార్జ్లే
అరే ఎట్లన్నా ఇదే మీరు వ్యక్తిగత ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదన్న
Right right okay
మార్చేశారు.
సిద్ధాంతపరం చెప్పండి.
ఠాగూర్ ఎందుకు మారాడు, ఠాక్రే ఎందుకు మారాడు?
మీరేదో ఇంకా నరేంద్ర మోడీ నమ్ముకొని ప్రభుత్వం వస్తుందని చెప్పనుకొని మమ్మల్ని అవమానపరిచే కరెక్ట్ కాదు.
ఠాగూర్ ఎందుకు మాట్లా మారాడు, ఠాక్రే ఎందుకు మారా మారారు?
దీపాదాస్ మున్సిపల్ మీరు చేసినటువంటి ఆరోపణలు వెనక్కి తీసుకోండి.
ఆ ఇద్దరి కప్పం వసూళ్ళు అయిపోయినాయి, కొత్త క్యాండిడేట్ వచ్చింది ఇప్పుడు.
మీరు సరైన సరైన విధానం కాదు, మీరు మీరు కరెక్ట్ కాదంటున్నాను అనేది.
right
Thackeray ఎందుకు మారాడు, ఠాగూర్ ఎందుకు మారాడు, ఇప్పుడు కొత్త ఆమె ఎందుకు వచ్చింది? కేవలం కేంద్రానికి కప్పం కావాలి.
అరే ఠాక్రే గారు వచ్చింటే మా ప్రభుత్వం తీసుకొచ్చిండు, ఆయనకు మరో అసైన్మెంట్ అప్పచెప్పింది కాంగ్రెస్ పార్టీ.
ప్రతి ప్రతి వారం కప్పం కావాలి.
మీరేం మాట్లాడుతున్నారు? మా ఠాక్రే గారు తెలంగాణలో మా ఏఐసిసి ఇచ్చిన అసైన్మెంట్ను బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్ చేసి
కాంగ్రెస్ పార్టీకి ఇదే పని. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క ఆపరేషన్, ఆ రకంగా సూట్ కేస్, ఆ రకంగా బ్రీఫ్ కేస్,
Right right
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ
ఆ రకంగా collection.
okay
రావడానికి కారకులైనరు.
They are number one in collection from the party leaders.
తర్వాత వారికి మరో మరో రాష్ట్రం ఇచ్చిన Assignment, అక్కడ కూడా మీ బీజేపీని ఓడించాలని చెప్పని ఠాక్రే గారి సేవలు మేము ఆల్ ఇండియా
ఏ అసైన్మెంట్
okay okay okay
Congress
వసూలదే
okay
తీసుకుంటుంది.
అసైన్మెంట్ మీది.
okay.
తెలంగాణ.